అది మూర్ఖ పురాణాల గోల, అది మూర్తుల పూజల హేళ, అది మూర్ఖ పురాణాల గోల, అది మూర్తుల పూజల హేళ, అది మూర్ఖ పురాణాల గోల. ఏ అర్థము ఏ సత్యము లేదందు కనువిందు చూసేందుకు, అది మూర్ఖ పురాణాల గోల. వేదాలకు ఏ గ్రంథము ఏ మత పురాణాలు సాటే లేవు, అది మూర్ఖ పురాణాల గోల, అది మూర్తుల పూజల హేళ, అది మూర్ఖ పురాణాల గోల. దైవ ఋషులతో వెలిగిన వేదం మానవులకే వెలుగు సుఖ సంపద. దైవ ఋషులతో వెలిగిన వేదం మానవులకే వెలుగు సుఖ సంపద. లోకమంతకు యజ్ఞము క్షేమం, లోకమంతకు యజ్ఞము క్షేమం, ఈ పూజ మన పుణ్య ఫలయోగము, ఈ పూజ మన పుణ్య ఫలయోగము. సర్వేశుని జ్ఞానం ఇది, కలలు కోరికలెన్నో నెరవేరుగా, అది మూర్ఖ పురాణాల గోల, అది మూర్తుల పూజల హేళ, అది మూర్ఖ పురాణాల గోల. వేద మార్గము జనులకందించిన ఆ సృష్టి దైవమునే మరపించిరి. వేద మార్గము జనులకందించిన ఆ సృష్టి దైవమునే మరపించిరి. మూర్ఖ పండితులు గుడి గోపురములు, మూర్ఖ పండితులు గుడి గోపురములు చూపించి దైవముగా మెప్పించిరి, చూపించి దైవముగా మెప్పించిరి. ఈ మనుషుల ఆచారాలే ఎన్నెన్ని దేవుళ్ళుగా చేసిరి. అది మూర్ఖ పురాణాల గోల, అది మూర్తుల పూజల హేళ, అది మూర్ఖ పురాణాల గోల. ఎంత చెప్పినా సత్యము ధర్మం కనలేరు వినలేరు ఈ మనుషులు. ఎంత చెప్పినా సత్యము ధర్మం కనలేరు వినలేరు ఈ మనుషులు. బ్రతుకునందు ఏ నియమం లేక, బ్రతుకునందు ఏ నియమం లేక, ప్రతి గంట సుఖభోగమే కోరును, ప్రతి గంట సుఖభోగమే కోరును. యజ్ఞానికి ఏ రోజైనా మనసుంచి చేయలేరు లోభముతో. అది మూర్ఖ పురాణాల గోల, అది మూర్తుల పూజల హేళ, అది మూర్ఖ పురాణాల గోల. శాస్త్రవేత్తలు శోధనలెన్నో, శాస్త్రవేత్తల శోధనలెన్నో కలుషాని వారము చేయజాలవు. అగ్నిదేవుని పూజల హవిషులు, అగ్నిదేవుని పూజల హవిషులు కాలుష్య భూతాన్ని తరిమేయును, కాలుష్య భూతాన్ని తరిమేయును. సూర్యాగ్నితో ఈ విశ్వమే బ్రతికుంది ప్రాణులకు ఆధారమై. అది మూర్ఖ పురాణాల గోల, అది మూర్తుల పూజల హేళ, అది మూర్ఖ పురాణాల గోల. ఆ గోలలు ఆ మూర్తులు మనసున్న మనకేల ఆ గోలలు, అది మూర్ఖ పురాణాల గోల.
కాబట్టి ఆర్య సమాజము కాడికి వస్తున్నాము అంటే ఎంతో కొంత మనస్సు ఆలోచన శక్తి ఉందని లెక్క.
కాబట్టి ఈ ఆలోచన శక్తితో మనము ఈ యొక్క శాస్త్ర పరిజ్ఞానము సంపాదించుకొని ఇది సత్యమా అసత్యమా అనేది ఆలోచించి ఇక్కడ చెబుతున్నది వాటి కోసం, సత్యం కోసం మనం ప్రయత్నం చేయాలి తప్ప ఎవరు చెప్తే వాడు వినడము మన యొక్క విఘ్నతకు గుర్తు కావు. కాబట్టి మనలోని విజ్ఞానాన్ని పైకి లేపాలి, నిద్రపోయే విజ్ఞానాన్ని లేపాలి. ఎవడు ఏది చెప్తే అది చేయడము మర్చిపోవాలి. ఆ విజ్ఞానం కోసమే ఈ పాటను కూడా కొత్తగా రాశాను. శాస్త్రవేత్తలు ఎన్నెన్నో శోధనలు చేస్తున్నారు, కానీ కాలుష్య నివారణలు చేయలేకుండా ఉంది. ఢిల్లీలో ఎంతో పొల్యూషన్ ఈ కాలుష్యం ఉంది, ఎంత ఉన్నా కూడా దాన్ని పోగొట్టలేకుండా ఉన్నారు. మా యజ్ఞం చేసేటువంటి మా గురువులాంటి వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు మాకు ఈ కొంత డబ్బు ఇవ్వరిని యజ్ఞాలు చేసి మీ కాలుష్యాన్ని నివారిస్తామని చెప్తారు. చెప్తా అంటే ఏ ప్రభుత్వాలు కూడా పలకలే. ఎందుకంటే ఇది ఒక మతము, ఇది ఒక ఏదో ఆచారము, వీళ్ళ చేతి ఏమైతుంది ఇట్లాంటి కూతలు కూసుకుంటూ అట్లనే చస్తున్నారు తప్ప జ్ఞానము కలగటం లే మానవులకు. కాబట్టి వేదాన్ని తెలిసికొని ఎవడైనా పరిశోధనలు చేస్తే అవి ఫలిస్తాయి తప్ప అడ్డగోలుగా పరిశోధనలు చేస్తే ఎంతకాలం ఉన్నా అవి ఫలించవు, ఏమాత్రము కూడా అభివృద్ధి చెందవు. ఇప్పుడు తయారు చేసినటువంటి పరిశోధన కొన్నాళ్ళు పోయినాక ఇది తప్పు, దీంట్లో దోషాలు ఉన్నాయి, దీంట్లో సైడ్ ఎఫెక్ట్లు ఉన్నాయి అని చెప్పేసి దాన్ని మళ్ళా మార్చి వాళ్ళే చెప్తారు. అంతవరకు ఈ మనుషులు చావాలి. ఇటువంటి విధానాలు ఉన్నాయి సైన్స్లో తప్ప వాళ్ళకు ఒకటి గురి లేదు, ఒకటి శాస్త్రం అనేటువంటి వేదము తెలియకుండా ఇష్టానుసారంగా చేస్తున్నారు. కాబట్టి అవి ఎప్పటికీ జయము కావని చెప్పేసి తెలుసుకుంటున్నాను. ప్రతి ఒక్క పదార్థానికి కూడా విచ్ఛిన్నం చేసే శక్తి ఒక అగ్నికే తప్ప మరొక దానికి లేదు. చూడండి, ఒక చక్కెర ఉంది, చక్కెరలో తీపిని వేరు చేసి అందులో ఉన్నటువంటి స్థూలమైన మట్టిని వేరు చేసి చూపించమని ఏ సైంటిస్టు చూపుతాడో వాళ్ళ చేత కాదు. కానీ ఈ అగ్నిహోత్రంలో చక్కెర వేస్తే ఆ తీపి వాసన మనుషులందరికీ చూపిస్తుంది, అందులో ఉన్నటువంటి మట్టి బూడిద పాలవుతుంది. ఏ సైంటిస్టులు ఏ పరిశోధనలు చేసి కూడా ఏ వస్తువును ప్రతి ఒక్క దాన్ని కూడా కనిపెట్టే శక్తి లేదు ఈ సైంటిస్టులకు. అంతరిక్షంలోకి వెళ్ళి ఈ యొక్క హవిస్సులు వాటిని నిర్జీవం చేసి ఆ కణాలను, ధూళి కణాలను, కాలుష్య కణాలను కింద పడేస్తాయి, తీర్మానంగా చంపి పడేస్తాయి. అంతటి శక్తి ఉన్నది. మనకు ఈ గుర్తుకు ఏమిటంటే సూర్యుని యొక్క వేడిమితో, ఆ అగ్నితో ప్రాణికోటే బ్రతుకుతా ఉంది. విశ్వమే నిలబడి ప్రతి ఒక్క చెట్టు, ప్రతి ఒక్క పుట్ట పెరుగుతా ఉంది, బ్రతుకుతా ఉంది అంటే అగ్నికి అంత శక్తి ఉంది. వేరే వాటికి ఆ శక్తి ఎప్పటికీ లేదు, రాదు. ఇది భగవంతుడు చెప్పినటువంటి నిత్య సత్యముని అందరూ తెలుసుకోవాలని మనం చేస్తూ ఇంతటితో విరమిస్తాను. ఎవడైనా.